ఎంత అందమైన శబ్దం కదా! దీనికి ఎన్నో రూపాలున్నాయి, ఎన్నో అర్థాలు కూడా ఉన్నాయి. మొదటి అర్థం స్వర్ణం, అంటే అర్థం సంపద. రెండవ అర్థం ధతుర, అంటే అది మొక్క యొక్క మొదల్లో ఎంతో మధురంగా ఉండే రూపం. ఒకవేళ ఎక్కువ మోతాదులో దాన్ని ఉపయోగించినట్లయితే అది విషంగా కూడా మారుతుంది. ఈ దతురని మహాదేవుడి పూజలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, స్వర్ణం అలాగే ధతుర ఈ రెండింటిలో ఉన్న సమానత్వాలు ఏమిటి? సమానత్వాలు ఏమిటంటే, ఈ రెండు కూడా మనుషులను మత్తులో ముంచుతాయి. దతుర మనుషులను మత్తులో ఎప్పుడుంచుతుంది అంటే దాన్ని సేవించినప్పుడు. కానీ స్వర్ణం, ధనం, సంపద మనుషులు దాన్ని చూస్తే చాలు, ఆ మాత్రం సరిపోతుంది. అది మనుషులు ఆలోచించే, అర్థం చేసుకునే శక్తిని వశం చేసుకుంటుంది. మనుషులు ధనం యొక్క మత్తులో మునిగి తేలుతారు. ఎందుకంటే ఏదైతే అద్భుతమైనదో, ఏదైతే అమూల్యమైనదో దాన్ని జాగ్రత్త పరచడం కూడా అంతే కష్టం అవుతుంది కదా, అవునా? గుర్తుపెట్టుకోండి, ధనం, స్వర్ణం, సంపద ఇవన్నీ దతురా కన్నా ఎంతో విషపూరితమైనవి. కాబట్టి దానిపై సహనంతో ఒక కవచాన్ని ఏర్పాటు చేయండి. వివేకంతో దాన్ని ఉపయోగించడం నేర్చుకోండి. అప్పుడే మంచి జరుగుతుంది. రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.